Hi hello friends, welcome to our channel. ఇప్పుడు మనమైతే jonnapindiతో దోస ఎలా తయారు చేయాలో చూసేద్దాం ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు జొన్నపిండి, ఒక కప్పు బియ్యం పిండి, 2 కప్పుల వాటర్ వేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఉండలు లేకుండా మొత్తం మిక్స్ చేసుకొని బ్యాటర్ ఇలా ఉండేలాగా కొన్ని కొన్నిగా వాటర్ వేసుకుంటూ ఇలా పిండిని అయితే ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కలు, తరిగిన కొత్తిమీర, అల్లం ముక్కలు, జీలకర్ర ఇవన్నీ వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కలిపేసుకోవాలి. తర్వాత దోశ వేసుకోవడం కోసం ప్యాన్ పెట్టుకొని ప్యాన్కి ఆయిల్ రాసుకుని తర్వాత ఒక్కొక్క గరిటెతో ఇలా పెనం అంతా స్ప్రెడ్ అయ్యేలాగా పిండిని అయితే ఇలా వేసేసుకోవాలి. తర్వాత కారం కొంచెం కొంచెంగా ఆయిల్ వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ లేదా గీ మీకు నచ్చింది ఏదైనా వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. దోశ మొత్తం ఇలా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకున్న తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. అంతే ఫ్రెండ్స్, వేడి వేడిగా టేస్టీగా ఉండే జొన్న దోశ రెడీ. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి చాలా మంచిది. వీడియో నచ్చితే లైక్ చేయండి.